Welcome to News Adda. తెలంగాణలో పాతాళానికి సమాచార హక్కు చట్టం. ప్రజా పాలనలో పారదర్శకత, జవాబుదారీతనం కోసం తెచ్చిన సమాచార హక్కు చట్టం తెలంగాణలో తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. రాష్ట్రంలో ఈ చట్టం అమలు కేవలం రెండు శాతం సామర్థ్యానికే పరిమితమైందని ప్రభుత్వ అధికారిక గణాంకాలే తేట తెల్లం చేస్తున్నాయి. సుప్రీంకోర్టు ప్రవాసీ లీగల్ సెల్ కేసులో ఇచ్చిన ఆదేశాల మేరకు అన్ని రాష్ట్రాలు ఆన్లైన్ పోర్టల్ను ఏర్పాటు చేయాల్సి ఉంది. దీనికి అనుగుణంగా రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో తెలంగాణ ప్రభుత్వం పోర్టల్ ప్రారంభించింది. అయితే అది ఆశించిన ఫలితాలు ఇవ్వడం లేదని బి వినయ్ రెడ్డి ఆదివారం విడుదల చేసిన ప్రెస్ నోట్లో వెల్లడించారు. IT శాఖ ద్వారా సేకరించిన సమాచారం ప్రకారం రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు ఆన్లైన్లో పదిహేడు వేల ఎనిమిది వందల అరవై ఐదు దరఖాస్తులు రాగా అధికారులు కేవలం మూడు వందల డెబ్బై ఏడు మాత్రమే పరిష్కరించారు. అంటే తొంభై ఎనిమిది శాతం దరఖాస్తులు పెండింగ్లోనే మగ్గుతున్నాయి. వ్యవస్థ పనితీరు పూర్తిగా గాడి తప్పినట్లు ఈ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. ప్రభుత్వ శాఖల పనితీరు మరింత ఆందోళనకరంగా ఉందని గణాంకాలు చెబుతున్నాయి. ఆర్టీఐ పోర్టల్లో మొత్తం మూడు వేల మూడు వందల ఇరవై మూడు ప్రభుత్వ శాఖలు నమోదై ఉండగా అందులో వాస్తవంగా వాడుతున్నది కేవలం పదిహేడు శాఖలు మాత్రమే. అంటే తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం శాఖలు ఆన్లైన్ విధానాన్ని పట్టించుకోవడం లేదు. పోర్టల్ అభివృద్ధి, నిర్వహణ బాధ్యత ఉన్న శాఖలే దీనిని వినియోగించకపోవడం గమనార్హం. ఇక ఆర్టీఐ చట్టంలో పౌరులకు న్యాయం చేకూర్చే ఫస్ట్ అప్పీల్ వ్యవస్థ పూర్తిగా స్తంభించిపోయింది. దాఖలైన రెండు వేల ఐదు వందల రెండు అప్పీళ్లలో ఒకటి కూడా పరిష్కారం కాలేదు. చట్టబద్ధమైన పరిహార వ్యవస్థ రాష్ట్రంలో అచేతనంగా మారిందని ఈ గణాంకాలు రుజువు చేస్తున్నాయి.